కథ పేరు పారిజాతం. కథా రచయిత జీడికుంట రామచంద్రమూర్తి గారు. పారిజాతం. ఆఫీస్లో అడుగుపెట్టేసరికి 10:30 అయ్యింది. అప్పటికి ఇంకా పక్క సీటు ఖాళీగా ఉండటం కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించింది. అసలు రామ్మూర్తి ఆఫీస్కు ఆలస్యంగా రావటం నేనెప్పుడూ గమనించలేదు. అలా అని సెలవులు పెట్టడం కూడా చాలా తక్కువే. ఏడాదికి 12 క్యాజువల్ లీవులుంటే కనీసం 5-6 కూడా అతనెప్పుడూ వాడుకోడు. రామ్మూర్తి ఇంటికి ఆఫీసు చాలా దూరం ఉంది. వాళ్ళ ఇంటి దగ్గర సరిగ్గా పొద్దున్న 9ంటికి సిటీ బస్సుంది. అదెక్కితే 9:30 అయ్యేసరికి ఆఫీసుకు చేరుకుంటాడు. మళ్ళీ సాయంత్రం ఆఫీస్ నుంచి 5:30కో 6ంటికో బయలుదేరుతాడు. బస్సు ఖాళీగా ఉంటేనే ఎక్కుతాడు, లేకపోతే లెఫ్ట్ రైటే. నేను ఆఫీసులో చేరిన 2 ఏళ్లలోనూ నాకు బాగా సన్నిహితమైంది రామ్మూర్తి ఒక్కడే. దానికి కారణం లేకపోలేదు. రామ్మూర్తి భార్య పారిజాతం మంచి రచయిత్రి. కేవలం 2 ఏళ్ల వ్యవధిలోనే పాఠకుల నుంచి విశేషమైన ఆదరాభిమానాలు పొందగలిగింది. ఈవేళ ఆవిడ రచన లేని వారపత్రిక కానీ ఉండదనటం అతిశయోక్తి కాదు. అలా ఎందుకంటున్నానంటే, ఏదైనా పత్రికలో వరుసగా 4-5 రోజుల పాటు పారిజాతం రాసిన కథ ఏదీ రాకపోతే, పారిజాతం గారి కథ లేకపోవడం వల్ల మీ పత్రిక ఉప్పులేని పప్పులా నిస్సారంగా ఉందని, చందమామ లేని ఆకాశంలా వెలవెలపోతోందని ఆ పత్రికా సంపాదకునికి పాఠకులు ఉత్తరాలు రాయటం నాకు తెలుసు. పారిజాతం కథలంటే నా మటుకు నాకు చాలా ఇష్టం. ఆవిడ రాసిన కథ ఏ పత్రికలో వచ్చినా వెంటనే చదివి దాని గురించి నా అభిప్రాయాన్ని రామ్మూర్తికి చెప్పేవాణ్ణి. బహుశా అలా పారిజాతంపై ఏర్పరచుకున్న అభిమానమే కావచ్చు, లేదా ఆవిడ రచనల మీద ఉన్న ఆసక్తే కావచ్చు, నన్ను రామ్మూర్తికి సన్నిహితుణ్ణి చేశాయి. ఆఫీసులో నా పక్క సీటే రామ్మూర్తిది. ఇవాళ రామ్మూర్తి రాలేదేమిటో సీటులో కూర్చున్న తరువాత ఎదురుగా ఉన్న రామస్వామిని అడిగాను. మీకు తెలీదా? పాపం వాళ్ళావిడ పోయిందట. త్రుళ్ళిపడ్డాను. పారిజాతం గారు పోయారా? నమ్మలేని నిజం ఏదో విన్నట్టుంది. అవునండి, రాత్రి వాంతులయ్యాయట. ఊరి చివర ఉన్నారేమో, డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లే అవకాశం కూడా లేకపోయిందట.
అయ్యో, రామ్మూర్తి ఎంతటి దురదృష్టవంతుడు. నిజమే సార్, పెళ్ళయ్యి 3 ఏళ్లు కాలేదు నిట్టూర్చాడు రామస్వామి. గుడ్డిలో మెల్ల ఓ విధంగా దేవుడు మేలే చేశాడులేండి. రామస్వామి పక్కనున్న కామేశం కామెంట్ చేశాడు. ఏమిటి? అడిగాను కామేశాన్ని. అదేనండి, రామ్మూర్తికి పిల్లలు లేరు కదండి, వయసు కూడా అట్టే లేదాయే, అందులోనూ 1000 రూపాయల జీతం తెచ్చుకుంటున్నాడా? అతగాడికి మళ్ళీ పిల్లనిచ్చి చేయటానికి ఎవరు బాధపడతారు చెప్పండి? తన కామెంట్ను వ్యాఖ్యానించాడు కామేశం. ఎంత నీచమైన ఆలోచన! ఏదైనా మొట్టమొదటిసారి జీవితంలో కలిగే అనుభూతే అందమైనది, అనిర్వచనమైనది. పెళ్లి విషయంలోనూ అంతే. అదో విచిత్రమైన బంధం. పురుషుడు స్త్రీ మెడలో ఏ క్షణాన మంగళసూత్రం కడతాడో అదే క్షణం నుండి వారిరువురి మధ్య విడివడని బంధం ఏర్పడిపోతుంది. ఒకరికొకరు ఒకరి కోసం ఒకరు అయిపోతారు. ఇద్దరిలోనూ ఒకే రకమైన మానసిక స్పందన కలుగుతుంది. సూత్రధారణ అయిన తర్వాత సప్తపది చుట్టూ 7 అడుగులు నడుస్తూ తనతో 7 అడుగులు నడిచి తనకు స్నేహితురాలు అవ్వమని భార్యనుద్దేశించి చెప్తాడు భర్త. తన స్నేహం నుంచి ఎప్పుడూ వియోగం పొందవద్దని, పరస్పరం ప్రేమతో అనుకూల దాంపత్యంతో ప్రకాశిస్తూ నిండు మనసుతో ఆహారాన్ని బలాన్ని కలసి పొందుతూ కలసి జీవిద్దామని, కలసి ఆలోచించుకుందామని, అలాగే అన్ని విషయాల్లోనూ బాహ్యేంద్రియాలు కూడా కలిసి ఉండేలా నడుచుకుందామని ప్రతిజ్ఞ చేస్తాడు పురుషుడు. అలాంటి పవిత్ర బంధాన్ని ప్రసాదించేది పెళ్ళి. ఆ బంధం తెగిపోతే మరో మనిషితో శారీరకంగా సుఖపడవచ్చునేమో కానీ అంతకుముందు పొందిన రసానుభూతులు అంతర్వాహినులై అంతరాత్మను అంటిపెట్టుకుని ఉండక మానవు. పెళ్లి చేసుకోవటం కర్తవ్యం, కానీ రెండో పెళ్లి చేసుకోవటం మాత్రం లాలసత. అలాంటి బలహీనత రామ్మూర్తికి ఉందని మాత్రం నేననుకోను. రామ్మూర్తికి పారిజాతం అంటే ఎంత ప్రేమో నాకు తెలుసు. అనేకసార్లు ఆమె ప్రస్తావన నా దగ్గర తీసుకొచ్చి పరోక్షంగా ఆమెనెంతో మెచ్చుకునేవాడు. కథలు రాయమని తాను ఎంతగో ఆమెని ప్రోత్సహించేది. ఆమె రాసిన కథల్ని నేనెప్పుడు ఫెయిర్ కాపీ చేసేది. అప్పుడప్పుడు నాతో చెప్పేవాడు.
ఓసారి నేను రామ్మూర్తి వీరభద్ర టాకీస్లో మల్లీశ్వరి సినిమాకి వెళ్ళాం. వెళ్ళాలని ముందు అనుకోలేదు. ఆఫీస్ నుంచి బయటకు వచ్చాక అనిపించింది. అప్పటికే ఆ సినిమాని నేను అనేకసార్లు చూశాను. కానీ కృష్ణశాస్త్రి గారి పాటల కోసం ఏడాదికొక్క మాటైనా ఆ సినిమా చూడకపోతే అసలు జీవితమే వ్యర్థమనుకునే పిచ్చి నమ్మకం నాది. ఆఫీసులోంచి బయటకు వచ్చాక ఎదురుగా గోడ మీద పోస్టర్ కనిపించేసరికి పక్కనే ఉన్న రామ్మూర్తిని అడిగాను, పోదామా అని. ఓకే అన్నాడు రామ్మూర్తి. ఇద్దరం సినిమా హాలుకు చేరుకున్నాం. క్యూలో నిలబడ్డాం. ఇంకా బుకింగ్ తెరవలేదు. అంతలో నా దృష్టి గేటు దగ్గర రిక్షా దిగి ఆడవాళ్ల దగ్గరకు నడుస్తున్న ఓ వింత మనిషి మీద పడింది. ఆవిడ నడుస్తుంటే ఓ పిల్ల పర్వతం కదలి వస్తున్నట్టు అనిపించింది. ఆవిడ చాలా విచిత్రంగా ఉంది కదూ, ఆవిడని కళ్ళతోటే రామ్మూర్తికి చూపిస్తూ అన్నాను. అవును నిజమే, చాలా పెక్యులర్ పర్సనాలిటీ. రామ్మూర్తి కూడా కొంచెం ఆశ్చర్యపోతూ అన్నాడు. ఆవిడని నేను చూడ్డం అదే మొదటిసారి కాదు. ఇదివరకు 4-5 సార్లు అప్పుడు కూడా ఇలాగే సినిమా థియేటర్లలోనే చూశాను. పెద్దగా వయసు ఉండకపోవచ్చునేమో గాని మనిషి మాత్రం మహాలావుగా ఉంది. బంగారు రంగు శరీర ఛాయ, కట్టుకున్న చీర ఖరీదైనదిగానే ఉంది. విపరీతంగా లావెక్కిపోయి వంపులు తిరిగిన అవయవాలు వికృతంగానూ విడ్డూరంగానూ కనిపిస్తున్నాయి. మెడలో మంగళసూత్రాలు మెరుస్తున్నాయి. ఆవిడికి పెళ్ళయింది. అదే వండరు, నెమ్మదిగా అన్నాను. గంతకు తగ్గ బొంత ఎక్కడో ఉంటాడుగా, నవ్వుతూ అన్నాడు రామ్మూర్తి. అంతటి మేరు పర్వతాన్ని కట్టుకునేందుకు ధైర్యం చేసిన వాడెవడో కానీ మీటింగ్ ఎట్టి అతగానికి సన్మానం చెయ్యొచ్చు. బహుశా ఆవిడగారు తెచ్చిన కట్నానికి ఆశపడైనా ఉండాలి, లేదా ఆయన గారు కూడా మరో మేరు పర్వతం అయి ఉండాలి. మేమిద్దరం ఆమె వైపు చూడడం గమనించింది ఆవిడ. ఏదో తప్పు చేసినట్టు తల వంచుకుంది. పాపం, తన పరిస్థితికి ఎంతగా సిగ్గుపడుతుందో ఆవిడ అన్నాను. సహజమే మరి, అందరూ తన వైపు వింతగా చూస్తే సిగ్గే కదా. అలాంటి క్యారెక్టర్ని తీసుకుని మీ ఆవిడ చేత కథ ఒకటి రాయించకూడదు అడిగాను. మంచి ఐడియా, రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను అన్నాడు రామ్మూర్తి. అంతలో బుకింగ్ తెరిచారు. టికెట్ తీసుకుని హాల్లోకి వెళ్ళాం. ఆవిడ సంగతి అక్కడితో మర్చిపోయాను. రామ్మూర్తి మాత్రం మర్చిపోలేదు. 10 రోజులు కూడా తిరగకుండా తన భార్య చేత కథ రాయించాడు. ఆ కథని ఓ వారపత్రిక నిర్వహించిన కథల పోటీకి పంపినట్లు నాతో చెప్పాడు.
ఆ కథకి రెండో బహుమతి వచ్చినప్పుడు తన భార్య నాకు కృతజ్ఞతలు చెప్పమన్నదని, కాఫీకి రమ్మని ఆహ్వానించిందని కూడా చెప్పాడు రామ్మూర్తి. ఆఫీసులో ఇన్స్పెక్షన్ జరుగుతుండటం వల్ల ఆ హడావిడిలో పడి అప్పుడు నేను వాళ్ళింటికి వెళ్ళలేకపోయాను. ఇప్పుడు తప్పదు. నేను అభిమానించే రచయిత్రే కాకుండా నాకు దగ్గరైన స్నేహితుని భార్య. అతన్ని ఓదార్చటం నా విధి. ఆ ఆలోచన రాగానే గబగబా లేచి ఆ పూటకు సెలవు రాసిచ్చి ఆటోలో వాళ్ళింటికి చేరుకున్నాను. ఇంటి ముందు ఎవరెవరో ఉన్నారు. వాళ్లకు దూరంగా అరుగు మీద రామ్మూర్తి ఒక్కడు కూర్చున్నాడు తల వంచుకుని. పై మీది తుండుగడ్డతో ముఖం కప్పుకున్నాడు. ఏడుస్తున్నాడేమో మరి. అతని పరిస్థితి చూడగానే నా కళ్ళు చెమ్మగిల్లాయి. కొంచెం ముందుకు నడిచాను. కొంతమంది ముత్తైదువులు శవానికి బిందెలతో నీళ్లు పోసి పసుపు కుంకుమలు అద్దుతున్నారు. మరికొంచెం ముందుకెళ్ళి శవాన్ని చూసి ఉలిక్కిపడ్డాను. వీపు మీద నన్నెవరో కంచీతో చెల్లును కొట్టినట్టు అనిపించింది. ఆ రోజు సినిమాల్లో చూసిన నేను చూసిన లావుపాటి వింత మనిషి అంటే ఆవిడే పారిజాతమా? అదే పారిజాతమే ఆవిడ. రామ్మూర్తి భార్య ఆవిడ. అవును, ఆవిడ పారిజాతం. రామ్మూర్తి భార్య అందరూ ఒక్కరే. మరి ఆ రోజున ఆమెని విమర్శిస్తుంటే రామ్మూర్తి నిజం చెప్పలేదు ఎందుకు? అసలు ముందుగా ఆమె గురించి నేను చులకనగా మాట్లాడి ఉండకపోతే రామ్మూర్తి చెప్పేవాడేమో. ఆ రోజు నేను చాలా తొందరపడ్డాను. రామ్మూర్తి ఏమనుకున్నాడో? ఆ ఆలోచన రాగానే నా శరీరమంతా చెమటతో తడిసిపోయింది. నెమ్మదిగా రామ్మూర్తి దగ్గరకు నడిచాను. పలకరించే ధైర్యం నాకు లేకపోయింది. అతని భుజంపై చేయి వేశాను. రామ్మూర్తి తలెత్తి కళ్ళు తెరిచి నా వైపు చూశాడు. ఆ అరక్షణం పాటు మేమిద్దరం అలా ఒకరినొకరు చూసుకున్నాం. ఆ చూపుల్లో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఆలోచనలు, మరెన్నో పశ్చాత్తాపాలు, ఎన్నెన్నో ఊరడింపులు. అంతే. ఆ క్షణం తర్వాత తన కళ్ళల్లో కట్టలు తెంచుకుంటున్న కన్నీటిని దాచుకునే ప్రయత్నంలో ముఖాన్ని మోకాళ్ల మధ్య దాచేసుకున్నాడు రామ్మూర్తి. ఆ వాతావరణంలో మరి ఉండలేక వచ్చేశాను. 20 రోజుల తర్వాత ఆఫీస్లో జాయిన్ అయ్యాడు రామ్మూర్తి. జాయిన్ అయిన 5-6 రోజులు మేమిద్దరం ఎవరికి వాళ్ళమే ఏదో తప్పు చేసినట్టుగా తప్పించుకు తిరిగాం. ఆ తర్వాత ఒకనాడు నేను ఆగలేక రామ్మూర్తితో అన్నాను, సారీ రామ్మూర్తి, ఆనాడు సినిమా హాల్ దగ్గర ఆవిడని అలా చులకగా మాట్లాడినప్పుడే నువ్వు చెప్పి ఉండాల్సింది. ఆవిడే నీ మిసెస్ అని తెలుసుంటే నేను నోరు జారేవాణ్ణి కాదు. I'm so sorry, I'm very very sorry.
రామ్మూర్తి బాధగా నవ్వి, పర్వాలేదోయ్, నువ్వేమీ లేని మాట అనలేదు. ఉన్న విషయం ఏదో నేను దాచాను. నువ్వు కాకపోతే మరొకరు, ఇంకొకరు, ఎంతోమంది తనను చూసి రకరకాలుగా కామెంటరీ చేయటం నాకు తెలుసు అన్నాడు. నేనేం మాట్లాడలేదు. క్షణం తర్వాత మళ్ళీ రామ్మూర్తి అన్నాడు చాలా నెమ్మదిగా, పారిజాతం చచ్చిపోలేదోయ్, నేనే చంపేశాను. అయోమయంగా అతని వైపు చూశాను. అవునోయ్, నా ప్రవర్తనే పారిజాతాన్ని మానసికంగా కృంగదీసింది. జీవితం మీద విరక్తితో నిద్రమాత్రలు మింగి చేతులారా ప్రాణాలు తీసుకుంది. చూపుడు వేలితో కన్నీటిని తుడుచుకుంటూ అన్నాడు రామ్మూర్తి. ఆత్మహత్య? ఆశ్చర్యపోయాను. అసలు నీకు తెలియదేమో, మా పెళ్లికి తనెంతో అందంగా ఉండేది. కానీ రాను రాను విపరీతంగా ఒళ్ళు వచ్చేసింది. చాలామంది డాక్టర్లకు చూపించాను. ఏవో గ్రంథుల లోపం వల్ల అలా లావెక్కిపోతారని రకరకాల వైద్యాలు చేశారు డాక్టర్లు. ఫలితం కనిపించలేదు. దానికి సాయం మాకు పిల్లలు కూడా కలకపోవడంతో పారిజాతం మానసికంగా కృంగిపోయింది. జీవితం మీద మమకారాన్ని చంపుకుంది. నేను తననెంతో ఊరడించేవాణ్ణి. తన బాధ మరిచిపోవటానికి ఎన్నో పుస్తకాలు తెచ్చి చదవమనేవాణ్ణి. కథలు రాయమని ప్రోత్సహించాను. ఓసారి నా బలవంతం మీద ఓ కథ రాసి పత్రికకి పంపించింది. అది అచ్చులో రాగానే పారిజాతం ఎంత సంబరపడిందో నేనెప్పటికీ మరిచిపోలేను. అలా కథలు రాస్తుంటే తన మనోవ్యాధి పూర్తిగా మర్చిపోగలుగుతుందనే ఆశతో ఆమెను మరింతగా ప్రోత్సహించాను. కథలు, నవలలు ఎన్నో రాసింది. పేరు డబ్బు సంపాదించుకుంది. కానీ కథలు రాయాలంటే నలుగురు మధ్యకి వెళ్ళాలి, నాలుగు చూడాలి, పరిశీలించాలి. ఆ మాటే నేను పదే పదే చెప్పేవాణ్ణి. కానీ నన్ను తనతో రమ్మని కోరేది పారిజాతం. ఏదో సాకు చెప్పి తప్పించుకునేవాణ్ణి. చెప్పటం ఆపి నా వైపు చూసి, ఎందుకో తెలుసా అని అడిగాడు రామ్మూర్తి హఠాత్తుగా. ఎందుకు, నీకు చిన్నతనంగా తోచిందా అడిగాను. <laughs> నవ్వాడు రామ్మూర్తి. ఆ నవ్వులో ఎన్నో అర్థాలు, ఎన్నెన్నో నిట్టూర్పులు, ఎంతో వేదాంతం. గాఢంగా నిట్టూర్చి మళ్ళీ చెప్పాడు, నిజమే, ఆనాడు సినిమా హాలు దగ్గర మీరే అన్నారు గుర్తుందా? అలాంటి మేరు పర్వతాన్ని కట్టుకునేందుకు ధైర్యం చేసిన వీరుడెవరో అని. అందుకే ఆమె వెంట వెడితే నన్ను చూసి నలుగురూ నవ్వుతారని, కించపరుస్తారని ఫీల్ అయ్యేవాణ్ణి. ఎన్నోసార్లు సినిమాకైనా తనతో రమ్మని ప్రార్థించింది పారిజాతం. కానీ నేను మనిషిని కానోయ్, నాలో మానవత్వం లేదు, నేను రాక్షసుణ్ణి. అందుకే పారిజాతం ఆత్మహత్య చేసుకుంది. చచ్చిపోయే ముందు ఏముందో తెలుసా అడిగాడు.
ఆసక్తిగా అతని కళ్ళల్లోకి చూశాను. ప్రపంచమంతా తనను చూసి నవ్వినా బాధపడనంది. కానీ నేను కూడా ప్రపంచంలోని ఆ మనుషులతో పాటు తనను చూసి నవ్వుతున్నానట. పెదవుల మీద ఆదరణ రంగు పూసుకొని మనసుతోనే అపహాస్యం చేస్తున్నానట. ఎంత కరెక్ట్గా ఊహించిందో చూశావా? నిజమే మరి. తాను రచయిత్రి. రచయిత్రిగా తనకు పేరు ప్రఖ్యాతులు రాకపోయినా, డబ్బు లేకపోయినా నా ఓదార్పు ఆదరణ ఉండి ఉంటే తాను ఈ నిర్ణయం తీసుకునేది కాదట. రామ్మూర్తి గొంతులోని విషాదం అతని మాటల్లో వ్యక్తమైంది. అతని నరాల్లో ప్రవహించే రక్తం కళ్ళల్లో కనిపించింది. నేను చాలా పొరపాటే చేశాను. నా బలహీనతే పారిజాతాన్ని బలి తీసుకుంది. రెండు చేతులు తలలోకి దూర్చి జుట్టు పీక్కుంటూ తనలో తానే గొణుక్కున్నాడు రామ్మూర్తి.